Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
podili పట్టణంలో గత రెండు రోజులుగా జరుగుతున్న అంతర్ జిల్లాల జూనియర్ సెపక్ తక్రా ఛాంపియన్షిప్ ట్రోఫీల సందర్భంగా పదిహేను మంది సభ్యులతో కూడిన బాలికల, బాలుర జట్టును ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు మాట్లాడుతూ నంద్యాలలో జరిగే జాతీయ పోటీలకు రాష్ట్ర స్థాయి బాలుర, బాలికల జట్టును ఎంపిక చేసినట్లు ఆయన తెలిపారు. ఎంపికైన రాష్ట్ర స్థాయి జట్లను podili సిఐ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు గునుపూడి భాస్కర్, పండు అనిల్, మేగడ ఓబులరెడ్డి, నిరంజన్, పీడి ముండ్లమూరి ప్రసాద్, కొండరాజు తదితరులు అభినందించారు.
రాష్ట్ర జట్టుకు కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఇక్కడ ఎంపికైనటువంటి క్రీడాకారులు నంద్యాలలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు జరిగేటువంటి ఇరవై ఎనిమిదవ జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ పోటీలో దాదాపుగా ఎక్కువ మంది క్రీడాకారులు రాష్ట్ర జట్టుకు ప్రకాశం నుంచి పాల్గొనడం సంతోషకర విషయం.